సంబంధించి మన ఇక్కడే డిపిఓ మనం ఒక సెల్ సెపరేట్గా చేసి దానికోసం సెపరేట్ స్టాఫ్ పెట్టి కంటిన్యూస్ మానిటరింగ్ చేస్తున్నాము నేను వాళ్ళకి సంబంధించిన ఎవరైనా ఏమైనా సోషల్ మీడియాలో పని పోస్టులు పెట్టినా లేదా రాజుపైన పోస్టులు పెట్టినా వాళ్ళు మానిటర్ చేయాలని మేము లాస్ట్ త్రీ మంత్స్ నుంచి వర్కౌట్ చేస్తున్నాము అందులో భాగంగా ఈ ఈ మాఫీ మాఫిన్ హతీన్ మాఫియా అనే ఒక ఇన్స్టా పేజ్ మా దృష్టికొచ్చింది దీన్ని మేము కంటిన్యూస్గా వర్కౌట్ చేసి దాని మీద మేము అన్ని రకాలుగా పరిశోధన చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే ఈ అద్వేర్ చార్జ్ తర్వాత షేక్ మందిలోకి అండ్ షేక్ అది లేదా ముగ్గురు కలిపి ఒక పూటగా ఏర్పడ్డారు వీళ్ళు ఈ జల్స్ బాగా అలవాటు పడ్డారు అలవాటు పట్టి వీళ్ళు ఈగో ఆన్లైన్లో పత్రికొన్నామని చెప్తున్నారు కానీ అది ఎక్కడ కొన్నారు అన్నది మేము మళ్ళీ పోలీస్ కస్టడీలోకి తీసుకున్నట్టు తెలుస్తుంది అలాగే ఇప్పుడు కూడా వీళ్ళు ఇష్టలు కూడా వీళ్ళు కొనుగోలు చేసి దీని ద్వారా వేరే వాళ్ళందరినీ బెదిరించి లోపలింగ్ పాల్పడడం జరుగుతుంది వీళ్ళు ముఖ్యంగా రాత్రులు బస్ స్టాండ్ పరిసరాల్లో తిరుగుతున్నారు నైట్ బాగా లేట్ నైట్లో బస్ స్టాండ్ ఎవరన్నా బస్సు తప్పిపోయినాడు లేదా ఎర్లీ మార్నింగ్ బస్ ఎక్కాలని వెయిట్ చేస్తున్న వాళ్ళు పట్టుకొని నిద్రపోతున్న వాళ్ళందరికీ వీళ్ళు కూడా వీళ్ళు చిన్న చిన్న లోకలింగ్ చేయడం లేదా నగర శ్రీవారుల్లో మనకి ఎవరైనా జంతులుగా ఉంటే వాళ్ళని బెదిరించడము రొక్కిలు పాల్పడడం ఇట్లాంటివన్నీ చేసుకుంటున్నారు సో ఈరోజు నిర్మల్ పట్టణ పోలీసులు డిఎస్పి గంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పిల్ల ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది దీంట్లో భాగంగా ఫోర్ సెల్ ఫోన్స్ ఒక ఈ వెళ్తాను సీజ్ చేయడం జరిగింది అంటే లాస్ట్ టైం ఒక మర్డర్ కేసు అయింది కదా మనందరికీ ఐడియా ఉంది లాస్ట్ టైం ఒక మటరాయింది అబ్బాయి చిన్నరాయింది అందులో వాడిని అని చెప్తున్నారు అది కూడా వెరిఫై చేయాల్సింది వీళ్ళందరూ ఫ్రెండ్స్ ఉంది అందులో అక్యూజ్ ఎవరైతే మటర్ చేశాడో ఆయన కూడా వీళ్ళ ఫ్రెండ్ అప్పుడే మా దృష్టికి వచ్చింది దీని మీద అప్పుడే మేము దృష్టి పెట్టి పరిశోధన పెట్ట నుంచి తప్పించుకోలేరు మేము ఏదో ఈ ఇన్స్టాగ్రామ్ తర్వాత వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటాము లో పెడతాము రీల్స్ చేస్తాము అనేసి ఇది పోలీస్ క్లెయిమ్ చేయలేదు మా ఐడెంటిటీ బయటపడదు ప్రైవేట్ సెట్టింగ్స్ ఉన్నాయి అనుకొని ఇష్టం వచ్చినట్టు చేస్తే పోలీసులు చూస్తే ఊరుకోరు ఇంకా తగిన శిక్ష పడుతుంది మన దగ్గర చాలా కఠినమైన చట్టాలు ఉన్నాయి ఇప్పుడు న్యూ క్రిమినల్ లాస్ ప్రకారం దాని ప్రకారం మీ కేసు పెట్టడం జరుగుతుంది అలాగే ఆర్మ్స్ యాక్ట్లో కూడా దీన్ని గుర్తు చేయడం జరుగుతుంది ఈ రకమైన అరాచకాన్ని మేము చాలా ఉపవాదంతో అంటువేస్తాం మేము సోషల్ మీడియాలో ఉన్నాము మాకి ఐడెంటిటీ బయటకు రాదు అనుకొని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసే రాదు ఈ సోషల్ మీడియా మానిటరింగ్ చాలా స్ట్రాంగ్ గా పనిచేస్తుంది అలాగే మన టౌన్ పోలీసులు కానీ నిర్మల్ సబ్ డివిజన్ పోలీసులు వైఎస్ఆర్ సబ్ డివిజన్ పోలీసులు అందరూ కూడా లో శాంతి భద్రతలు నెలకొల్పడం కోసం చాలా అనుకూలిత దీక్షతో ఉంటారు దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకొని ఏ రకమైన అసాంఘిక కార్యక్రమాలతో పాల్పడకుండా ఉండాలి లేదా ఇట్లాంటి పాల్పడుతున్న ఆయన గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం సహకరించాలని కోరుతుంది చె పొగలు పేరు ఈ లేల్డ్ సిటీ ఏరియాలో బస్టాండు అవుట్స్కర్ అవుట్స్కట్స్లో మళ్ళీ ముందు స్టార్ట్ అయ్యి అక్కడ ఏమైనా సగ్రంగా లేకుంటే ఉంటే బెదిరిస్తారు చిన్న చిన్న మనకు స్టార్ట్ అయిపోయింది అనే అట్లా కంటిన్యూ అవుతుంది ఈ వాచ్ పెట్టి దానివల్ల మనం ఇప్పుడు పట్టుకోవడం జరిగింది ఈ ఇటువంటి ఇన్సిడెంట్స్ చిన్న అనుకుంటే పెద్ద ప్రమాదం కాబట్టి ఉంది మీరు పెట్టుకున్న ఇవన్నీ మెంబర్స్ కూడా లిమిటెడ్ కానీ మెంబర్ షో చేయడం వేరేయడం అనేది కూడా ప్రొలిటెడ్ కాబట్టి దాని దానిపైన ఎస్పీ గారి ఆధ్వర్యంలో బాగా పనిచేసినండి పనిచేసి పట్టుకోవడం జరిగింది మా సిఈర్ మా ఎస్ఐ ట్రావెల్ ఎస్ఐఆర్సీఆర్ కూడా బాగా పనిచేశారు ఇటువంటి పబ్లిక్ కూడా దీన్ని గమనించాలా ఇంకెవర ఏదైనా అరాచకాలు తీసి ఎక్స్ట్రా ఆక్షన్ ఇస్తే పోలీస్ దృష్టి తీసుకురండి దాన్ని తగిన న్యాయం చేయగలుగుతాం పోలీస్ దృష్టి తీసుకురావటే కష్టమైతే ఏ చిన్న ఇన్సిడెంట్ ఉన్నా పోలీస్ దృష్టి తీసుకురండి దాని మేము యాక్షన్ ఇస్తాం